హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే నైట్ డ్యూటీ చేసుకొని మా ఇంటికైతే వెళ్తున్నానండి. చూశారు కదా, ఇంకా యూనిఫామ్లోనే ఉన్న మా ఇల్లు కొంచెం వాక్ మూమెంట్ కాబట్టి కొంచెం వెళ్తున్నాను. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నా వీడియోస్ చూడట్లేదండి ఎవరు. అన్నీ హాస్పిటల్కి సంబంధించినవి ఉంటాయి, చూడండి ప్లీజ్. ఈరోజు చిన్న టాపిక్ అండి, మాది హాస్పిటల్లో జరిగింది. ఒక పర్సన్ GRBS చూడమని చెప్పారు. ఒక పేషెంట్ చూశాను. తను ఏజ్ ఉంటుంది, తనకి 70-75 ఉంటుంది. అయితే తను GRBS చూసినప్పుడు తనకి 110 అలా ఉంది ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ అలా ఉండేసరికి తనుండి నాకెంత ఉందమ్మా అని అడిగాడు నన్ను. నేనుండి 110 ఉంది తాతయ్య గారు అన్నాను. అయితే తనుండి నాకు షుగర్ ఉందమ్మా, నువ్వేంది 110 అంటావు, సరిగ్గా చెప్పమ్మా, నేనేం అనుకోనులే, నువ్వు సరిగ్గా చెప్తే నాకు కొంచెం భయం పోయిద్ది, చెప్పమ్మా అన్నాడు. లేదు తాతగారు మీకుంది 110నే, నేను ఇంగ్లీష్లో చెప్పినా తెలుగులో చెప్పినా అది మారదు అని చెప్పాను. అయినా ఆయన నమ్మట్లేదు. చెప్పమ్మా సరిగ్గా చెప్పమ్మా అంటున్నాడు. సర్లే ఎందుకులే వచ్చిన బాధ అని మళ్ళీ చెప్పాను తాతగారికి, తాతగారు మీకున్నది 110 అని. అయితే తను చాలా అంటే చాలా మెడిసిన్ వాడుతున్నాడండి. నేను ఏమంటానంటే నాకున్న సర్వీస్లో నేను చిన్న టాపిక్ మాత్రమే చెప్పగలను. మనం హాస్పిటల్కి వెళ్ళేప్పుడు ఖచ్చితంగా ఫుడ్ తినేసి కొంచెం నీరసం రాకూడదని, మళ్ళీ ఆకలి అవ్వకూడదని కొంచెం మరింతగా తినేసి వెళ్తాము. అలానే హడావుడిలో ట్యాబ్లెట్ వేసుకోకుండా కూడా వెళ్తాము. ఒకవేళ షుగర్ ఉన్నోళ్ళు, ఎక్కువ షుగర్ ఉన్నోళ్ళు అలా మనం హాస్పిటల్కి వెళ్ళాక ఏం జరుగుతుందంటే, వెళ్ళగానే బీపీలు చూస్తారు, షుగర్ చూస్తారు, వెయిట్ చూస్తారు. మనం చేసిన మిస్టేక్ అంతా అక్కడ వస్తుంది. మనం కడుపు నిండా తినేసి వెళ్తాము. ఆటోమేటిక్గా షుగరు తినగానే ఒక మినిమం 30 నుండి 40 వరకు పెరిగిద్ది. 100 ఉన్న వాళ్ళకి 150 వరకు పెరిగిద్ది. అలా మినిమం 50-60 దాకా పెరిగిద్ది. మనం డాక్టర్ దగ్గరికి పోయి కూర్చునేసరికి తనకి షుగర్ ఉందని చెప్పేస్తారు. ఆల్మోస్ట్ డాక్టర్ వాళ్ళు చెప్పేది కరెక్టే, కానీ మనం చెప్పాలి, సార్ నేను ఇది తినొచ్చాను, ఇది తినొచ్చాను, అందుకు అంత రీడింగ్ వచ్చిందేమో అని అనాలి. ఇంకోటి బీపీ కూడా అంతే. మనం ఇంటికాడ నుంచి బయలుదేరినప్పుడు బస్ అందదనో, డాక్టర్ ఉంటారో లేరో, అసలు అక్కడ పని జరిగిద్దో లేదో, ఇంత దూరం నుండి వస్తున్నాను అని ఒక చిన్న టెన్షను.
ఆ టెన్షన్ ద్వారా ఏం జరిగిద్దంటే మనకి తెలియకుండానే పల్స్ అనేది ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుంది. దాన్ని మెడిసిన్లో చెప్పాలంటే బీపీ, టెన్షను అలాంటివన్నీ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మనకి బీపీ హై అనే చూపిస్తుంది. ఆల్మోస్ట్ 15 సంవత్సరాల అబ్బాయి దగ్గర నుండి ఇదే టెన్షన్లో ఉంటే తను కూడా ఆ ఏజ్కే 130 దాకా చూపిస్తుంది. కాబట్టి నేను చిన్న సజెషన్ చెప్పేది ఏంటంటే, మనం హాస్పిటల్కి వెళ్ళేప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేప్పుడు కొన్ని పాటించుకొని వెళ్ళాలి. మీరు షుగర్ చూపించుకోవడానికే వెళ్తూ ఉంటే ఏం తినొద్దు, తాగొద్దు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి. అన్ని టెస్టులు డాక్టర్ ఉన్నా లేకున్నా బ్లడ్ టెస్టులు చేసేవాళ్ళు హాస్పిటల్లోనే ఉంటారు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చేసేస్తారు. పోగానే బీపీ చూపించుకొని ప్రశాంతంగా కూర్చోండి. లేదా ముందే నెంబర్ ఉంటే ఫోన్ చేసి నేను వస్తున్నానయ్యా మీరు ఉంటారా అని అడిగితే వాళ్ళే చెప్తారు. ముందుగానే అలా కనుక్కోవడం ద్వారా మనకేం జరిగిద్దంటే టెన్షన్ ఉండదు. ముందు ఓ చిన్నగా వెళ్ళినా కానీ మార్నింగ్ 9 నుండి సాయంత్రం 7 వరకు ఉంటారంట, కాబట్టి చిన్నగా వెళ్ళొచ్చు అని టెన్షన్ ఉండదు. అవన్నీ చూసుకొని వెళ్ళడం ద్వారా మనకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. మంచి ఆరోగ్యంగా ఉంటాము. అంటే మనం పోయి చూపించుకోవడం ద్వారా అక్కడ ఉన్నదే చూస్తారు వాళ్ళు, పేషెంట్కి ఇంత బీపీ ఉంది, ఇంత షుగర్ ఉందనే చూస్తారు. ఫ్యూచర్లో మీకు ఉందా లేదా అనేది వేరే ఆప్షన్. ఒక డాక్టర్ ఏం ఆలోచిస్తారంటే తన పేషెంట్కి తగ్గిపోవాలి అని ఆలోచిస్తాడు. కానీ మనం డాక్టర్తో మాట్లాడేప్పుడే క్లారిటీ ఉండాలి. సార్ ఇది హిస్టరీ, నా హిస్టరీ అని చెప్పాలి. అదే చక్కగా అంటారు పెద్దలు, డాక్టర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు, లాయర్ దగ్గర చెప్పకూడదు అని. డాక్టర్ దగ్గర చెప్తే ప్రాణానికే ముప్పు వస్తుంది, అదే లాయర్ దగ్గర చెప్పినా కానీ సేమ్ ప్రాణానికే ముప్పు వస్తుంది. నేను చెప్పే చిన్న లాజిక్ ఏంటంటే, దయచేసి మీకు ఏ ప్రాబ్లం ఉంటే అదే చెప్పండి. ఆ రోజుకి డాక్టర్ గారు షుగర్ ట్యాబ్లెట్ వేసుకోమన్నారని లటుక్కుని వేసుకోకండి. చూడండి, 2 డేస్ చూసి తర్వాత వేసుకోండి. అది కూడా డాక్టర్ని అడిగి వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.